వన్కి నైన్టీన్ తీస్తే మనకి ఎంత ఆన్సర్ వస్తుందో చూద్దాం. ఈ వన్ ఇలాగ వేయాలి. తర్వాత వన్కి వన్ కలిపితే మనకు టూ వచ్చింది. థర్టీ వన్కి నైన్టీన్ తీస్తే ట్వెల్వ్. అలాగే థర్టీ టూకి నైన్టీన్ తీస్తే మనకి ఎంత వస్తుందో చూద్దాం. ఈ వన్కి వన్ వేద్దాం. ఈ టూకి వన్ కలిపితే మనకు త్రీ వచ్చింది. థర్టీ టూకి నైన్టీన్ కలిపితే థర్టీన్. అలాగే ఈ వన్కి వన్ వేయాలి. ఈ ఫోర్కి వన్ కలిపితే ఫైవ్ వచ్చింది. థర్టీ ఫోర్కి నైన్టీన్ తీస్తే ఫిఫ్టీన్. అలాగే ఈ వన్కి వన్ వేయాలి. ఈ ఫైవ్కి వన్ కలిపితే సిక్స్. థర్టీ ఫైవ్కి నైన్టీన్ తీస్తే సిక్స్టీన్ వచ్చింది. అలాగే ఈ వన్కి వన్ వేద్దాం. ఈ సిక్స్కి వన్ కలిపితే సెవెన్. థర్టీ సిక్స్కి నైన్టీన్ తీస్తే సెవెంటీన్. అలాగే ఈ వన్కి వన్ వేద్దాం. ఈ సెవెన్కి వన్ కలిపితే ఎయిట్. థర్టీ సెవెన్కి నైన్టీన్ తీస్తే ఎయిటీన్ వచ్చింది. అలాగే ఈ వన్కి వన్ వేద్దాం. ఈ ఎయిట్కి వన్ కలిపితే నైన్టీన్. థర్టీ ఎయిట్కి నైన్టీన్ తీస్తే నైన్టీన్ వచ్చింది.